హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయతో పచ్చికారం చేసి చూపించానండి. చిక్కుడుకాయతో ఎప్పుడు మసాలా కూర వేపుడు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది రైస్, రోటీ, చపాతీలకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. నేను ఇక్కడ పావు కిలో వరకు చిక్కుడుకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకొని ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇవి కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసేద్దాము. చిక్కుడుకాయ ముక్కలు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను, సరిపోకపోతే మళ్ళీ వేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తాను చూడండి. ఇవైతే కాస్త ఉడికిపట్టాయి. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఇవి మెత్తగా ఉడికిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. తర్వాత మనం ఇందులోకి పచ్చికారం రెడీ చేసుకుందాము. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి నాలుగైదు వెల్లుల్లి, చిన్న ముక్క అల్లము, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక కప్పు ఫుల్గా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంటుంది. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. మళ్ళీ చిక్కుడుకాయలు చూద్దామండి, ఉడికాయ లేదో చూద్దాం ఒకసారి. చూసారు కదా, ఇదైతే కాస్త మగ్గిపోయాయి. ఒక ముక్క తీసి చూపిస్తాను చూడండి, ఇదైతే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారం వేసేద్దామండి. పచ్చికారం వేసేసి లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి, లేకంటే పచ్చివాసన వస్తుంది. ప్లీజ్ మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చికారం వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. అప్పుడే కొంచెం వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి, ఇదైతే మగ్గిపోయి ఉంటుంది. అంతే, మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకుందంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో.